హలో, మేము విజయవాడలో ఉన్న మధురనగర్లో ఉంటామండి. మేము రీసెంట్గా ఒక ఫ్లాట్ తీసుకున్నాం జీవీఆర్ నగర్లో. ఆ ఫ్లాట్ వితౌట్ కబోర్డ్స్, వితౌట్ ఇంటీరియర్తో తీసుకున్నాం మేము. అండ్ మా మంచి ఇంటీరియర్ కోసం మేము సర్చ్ చేస్తూ ఉన్నాము. అటువంటి టైంలోనే మేము యూట్యూబ్లో Seven Interiors మేము చూడడం జరిగిందండి. అండ్ దాంతోపాటు ఇంకా మిగతావి కూడా చూసాము, but we choose Seven Interiors. స్టార్టింగ్లో మేము ఆ, అక్కడ డిజైన్ అన్ని మాట్లాడేటప్పుడు మేము భయంతోనే ఎలా వస్తుందా, అవుట్కమ్ ఎలా వస్తుందా అని చెప్పి మేము అనుకుంటూనే ఉన్నాము. But at the end the result was amazing అండి. We never expected. మా ఫ్లాట్ తీసుకోవడానికి ముందు, I mean ఇంటీరియర్కి ముందు, ఇంటీరియర్ తర్వాత అని చెప్పొచ్చు. ఆ, చాలా బాగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది అంతా కూడా because of that interiors. చాలా రీజనబుల్, చాలా అఫోర్డబుల్. డెఫినెట్గా నేను ఎవరికైనా సజెస్ట్ చేయాలి అంటే విజయవాడలో కానీ ఇంకెక్కడైనా కానీ Seven Interiors the best అని నేను చెప్తాను. వాళ్ళ సర్వీస్ కానీ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ కూడా చాలా బాగుంటుందండి. I will definitely suggest Seven Interiors. Thank you so much.